హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణను. Welcome to my channel. ఈరోజు నేను మొహరం గడ్డ ఎలా కాల్చుకోవాలో చెప్తానండి. చాలామంది మొహరం గడ్డను ఉడకబెడుతుంటారు. అలా కాకుండా ఇది నిప్పుల మీద కాల్చినట్టు టేస్ట్ వస్తుందండి. దానికి కావాల్సినది మొహరం గడ్డ. ముందుగా స్టవ్ వెలిగించి పెన్నం పెట్టుకోవాలి. పెన్నంను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెన్నం కాగాక మనం కడిగి తుడిచి పెట్టానండి. ఈ మొహరం గడ్డను ఇలా పెన్నం మీద పెట్టుకోవాలి. సేమ్ మనం నిప్పుల మీద ఎలా కాల్చామో ఆ టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టి ఒక బవల్ తీసుకొని బవల్తోటి మూసి పెట్టాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫైవ్ మినిట్స్కి ఒకసారి తిప్పుతూ ఉండాలండి. మూత ఇలా తీసి మాటి మాటికి ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇది దగ్గర ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నిప్పుల మీద పెట్టుకొని చేసుకున్నట్టు టేస్టే వస్తుందండి. ఇలా మూసి పెట్టుకుని ఇలా ఓపెన్ చేసి చూసారా ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా కాలుతున్నాయి. దీనికి ప్రాసెస్ కొంచెం లేట్ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సేమ్ మనం నిప్పుల మీద ఎలా చేసుకుంటామో అలానే ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మంచిగా కాలిపోయాయి. దీనికి కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్ట్ బాగుంటాయండి. చూసారా ఫ్రెండ్స్, మంచిగా మగ్గిపోయాయి. ఇంతలా ఉన్నా కూడా చాలా బాగుంటాయండి. దీన్ని మోరంగడ్డ, గెంజిగడ్డ, స్వీట్ స్వీట్ పొటాటో అని కూడా అంటారండి.
వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి స్వీట్ కార్న్ sweet potato మొహరం గడ్డ అని అంటారు. మీకు గాన ఆ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you friends.